ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇంకా క్లీనింగ్‌లో ఇది థర్డ్ పార్ట్ అనమాట. రోజు రోజు ఫస్ట్ మార్నింగ్ నుంచి పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం టిఫిన్‌లు తిని స్టార్ట్ చేస్తున్నామండి. స్టార్ట్ చేసాక నైట్ 9 వరకు క్లీనింగ్‌లే సరిపోతున్నాయి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంత కూడా ఇంకా ఇంకా చెత్త వస్తుంది, కొంచెమైనా వస్తుంది అనుకోండి. అసలు ఏమీ రాకుండా మొత్తం కూడా ఇక్కడే అంతా క్లోజ్ చేసుకుందాం అని చెప్పేసి ఇదొక యుద్ధంలాగా ఆ పట్టుదలతో పట్టుకున్నాము. ఏది కూడా బద్ధకంతో స్కిప్ చేయట్లేదండి. ఏం కాదులే అక్కడికి వెళ్ళాక చూసుకోవచ్చు అని ఏం అనుకోవట్లేదు అనమాట. ఇద్దరం కూడాని కొంచెం సీరియస్గానే చేస్తున్నాము. అయితే కొన్ని బట్టలు మామూలుగా నలిగిపోయినాయి, బాగానే ఉన్నాయి అంతా కూడా, కొంచెం నలిగిపోయినాయి అనమాట. రేపు చెత్త బండి వస్తుంది, ఆ అమ్మాయికి ఇస్తే వాళ్ళు వాడుకుంటారు. అందుకనే రాత్రి రాత్రి గుర్తొచ్చింది సడన్గా. పొద్దునైతే పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళి హడావిడిలో ఉంటాం కదా, కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే టైము చెత్త బండి వచ్చే టైము సేమ్ అండి. చాలా ఏదో మామూలుగా ఒక డబ్బా చెత్త అంతే వేసేయచ్చు, కానీ ఇంత చెత్త వేయాలంటే మాత్రం కంగారు అయిపోతుంది. అందుకనే నైట్ అన్నీ సదిరేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ కొన్ని మంచిగా బాగా ఉన్నాయి పుంజుకున్నాను, కొంచెం నలిగిపోయింది ఇచ్చాను అనమాట. మరీ పాడైపోయినాయి అయితే ఇవ్వనండి, బాగోదు కదా, వాళ్ళైనా వేసుకునేటట్టే ఉండాలి కదా. అందుకని చెప్పేసి కొంచెం యావరేజ్గా ఉన్నాయి ఇస్తున్నాను అనమాట వేసుకునేటట్టు. చిరిగిపోయినవి ఉంటే కుట్టు వేసిస్తాను, అలాగే ఇచ్చాను. బాగా చిరిగిపోయినవి అయితే ఇవ్వను. ఇవంతా కూడా బాగానే ఉన్నాయి కానీ ఎక్కువ ఉన్నాయి. ఎట్లా నేనే తీసేద్దాం అనుకుంటున్నాను, అందుకనే తీసేస్తున్నాను. అయితే ఈరోజు వచ్చేసి మొత్తం దుప్పట్లు, డోర్ కర్టన్స్ మొత్తం అన్నీ కూడా ఉతికేద్దామని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేద్దామని అన్నీ కూడా తీసి పక్కన పెట్టాను అనమాట. ఇవన్నీ పైన నాకు డబ్బాలు ఉన్నాయి, అట్టపెట్లు, అవన్నీ కూడాని దాంట్లో సదిరేసుకోవాలి. ఎప్పుడైనా మీకు మంచి అట్టపెట్టెలు వచ్చినాయి అనుకోండి, పాడేయకండి. నాకైతే ఈయనకి చాలాసార్లు చెప్పాను, ఆ డబ్బాలు పాడేయచ్చు కదా ఎందుకు బాగాలేదని. కానీ ఈయన ఒప్పుకోలేదు. బాగున్నాయి ఆ డబ్బాలు, మంచిగా ఉన్నాయి, ఉంచుకుందాంలే తర్వాత పాడేయచ్చులే అన్నారు. ఆ డబ్బాలే మాకు ఇప్పుడు యూజ్ అయినాయి అన్నమాట. మా దగ్గర మొత్తానికి 3 డబ్బాలు ఉన్నాయి. ఆ డబ్బాల్లో మొత్తం బట్టలు అన్నీ పట్టేసినాయి అనమాట. సో మార్నింగ్ ఇంకా లేవ్వగానే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేశాను. టిఫిన్ చేయట్లేదు, టిఫిన్ చేస్తే మొత్తం లేట్ అయిపోతుంది, అవన్నీ కడుక్కుంటారు, అవన్నీ టైం పడుతుంది అని చెప్పేసి టిఫిన్లు అయితే ఒక 3 రోజులు బయట నుంచి తెచ్చేసుకుంటున్నాము. ఓన్లీ రైస్ కర్రీ, అది కూడా పిల్లలకు వండాలి కదా, తప్పదు కదా, అందుకని చెప్పేసి మేము కూడా వండేసుకుంటున్నాం అనమాట ఒకేసారి. వంకాయలండి 10 రూపీస్ అంటే తీసుకొచ్చాను, బాగున్నాయిలేండి, మరి ఏం పాడవకుండా లేవు, బాగున్నాయి. కొంచెం తాలింపు పెట్టేసి, పప్పు తాలింపు పెట్టేసి దాంట్లో వంకాయలు శుభ్రంగా ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుని ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది, అన్నంలో కూడా బాగా కలుస్తుంది. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను.
ఇదిగోండి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని బాగా మగ్గపెట్టేసేయాలి. మూత పెట్టి మగ్గపెడితేమనుకోండి బాగుంటుంది అనమాట టేస్ట్. దీంట్లో కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇంకేం కొనలేదు. ఆ నూనె ఒకటి ఉందండి, ఆ నూనె కూడా తీసేసి శుభ్రంగా తోమేస్తాను నైట్ టైంలో. డబ్బాలో వేసేసి నూనె. అసలు ఆ నూనెది తోమాలంటే చాలా టైం పడుతుంది అన్నమాట. వేడి నీళ్ళలో మరిగించి, అంటే మరిగే మరిగే నీళ్ళలో కొంచెం సరిపేసి అప్పుడు జిడ్డు వేసామనుకోండి తొందరగా పోతుంది. కానీ ఇప్పుడు మరి చూస్తాను, టైం ఉంటే చేస్తాను. బాగా తోమేసుకోవాలన్నమాట. నేను బాటిల్ కొందాం అనుకుంటున్నాను, డీమార్ట్లో అయినా సరే మీషోలో అయినా సరే. బాటిల్ అయితే బాగుంటుంది కదా ఇలాగా స్టీల్ కన్నా. అదే అక్కడికి వెళ్ళాక కొత్త అడ్రస్ వస్తుంది కదా, దానికి బుక్ చేస్తాను. ఇప్పుడు బుక్ చేస్తే ఇక్కడికే వస్తుంది. బాగా మగ్గపెట్టేశానండి. మగ్గపెట్టేసి ఉప్పు కారం వేసేస్తే ఇంకా వంట పని అయిపోయినట్టే. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళగానే కొంచెంసేపు టిఫిన్ తినేసి ఒక 10 నిమిషాలు కూర్చుని స్టార్ట్ చేశాను అన్నీ మొత్తం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఉతకడాలు అవి పెట్టుకోను అనమాట ఒక 4 రోజుల దాకా. బెడ్షీట్లు, దుప్పట్లు, కాళ్ళ దగ్గర వేసుకునే మాట్స్ ఉంటాయి కదా అవి అన్నీ శుభ్రంగా ఉతికేశాను. ఈరోజు ఓనర్ వచ్చారండి. ఓనర్ వచ్చి మామూలుగానే మాట్లాడారు. అంత తను గిల్టీగా ఫీల్ అవుతుందన్నమాట కొంచెం. వెళ్ళిపోమని చెప్పాం కదా, తెలుస్తుంది గిల్టీనెస్ ఫేస్లో. తను తప్పు చేశానని. అంటే వెళ్ళిపోమనడంలో తప్పు లేదు, వాళ్ళ ఇల్లు కాబట్టి వెళ్ళిపోవచ్చు. కానీ ర్యాష్గా మాట్లాడింది కదా, సో ఆ గిల్టీ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, వెళ్ళిపోతున్నారని ఆ ఫీలింగ్ అయితే కలిగింది. ఎందుకు వచ్చారంటే ఇది ఇల్లు అమ్మేస్తున్నానని చెప్పాను కదా, సో ఎవరు అన్నారంటే కింద ఫ్లోర్ బాగాలేదు, డోర్లు అన్నీ పాడైపోయినాయి అని. ఎందుకు పాడవుతాయని చూడ్డానికి వచ్చిందనమాట. వస్తే అన్నీ బాగానే ఉన్నాయి కదా, పెయింట్ ఒకటే వేయించాలి అని అంటుందన్నమాట. అవును, నేను అందరికీ పాజిటివ్గానే చెప్తున్నాను, అంతా బాగానే ఉంది, పెయింట్ వేయించుకుంటే సరిపోతుంది. ఆ డోర్లు ఒకటి కొంచెము, డోర్లు అన్నీ బాగానే ఉన్నాయి, డోర్లు కూడా పెయింట్ వేస్తే సరిపోతుంది అని అనుకున్నమాట. బాగానే మాట్లాడిందండి. అప్పుడు ఎందుకు అంత పౌరుషం వచ్చేసింది ఆవిడకి. గిల్టీ ఫీలింగ్ ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు మీరు అండ్ ఇక్కడే పక్కనే దొరికింది దగ్గరలోనే అని ఫేస్లో బాగా ఎక్స్ప్రెషన్స్ బాగా కనిపించాయి. అంతే, ఇంకేం చేయలేము. మాకు వెళ్ళిపోయే టైం వచ్చింది, వెళ్ళిపోతున్నాం. ఇక్కడే ఉంటే ఇంకా 10,000 20,000 కట్టాల్సి వస్తుందేమో అలా పెంచుకుంటూ పోతే. ఉందాం అనుకున్నామండి నిజంగా, కొంచెం 500 ఎక్కువైనా సర్లే పిల్లలు ఆడుకుంటున్నారు కదా, మనకి అలవాటైపోయిన ఏరియా, ఈయన ఏ టైంలో వచ్చినా కూడా కొంచెం బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకొక ఉందాము సొంత ఇల్లు కొనుక్కునే వరకు అని అనుకున్నాను. కానీ ఇంకా ఆమె వెళ్ళిపోమంది అన్నప్పుడు వెళ్ళిపోవడమే మంచిది, ఉండకూడదు ఇంకా. అయిన ఇల్లు కూడా సరిగ్గా లేదు కదా నీట్గా. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళే అలవాటు అవుతారులేండి.
ఇవన్నీ మడత పెట్టేశానండి. మడత పెట్టిన ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి పైన ఆరేయాలి కదా, అక్కడ ఉతుకుతున్నాను కదా, అవన్నీ ఆరేయాలి. ఇక్కడ చూడండి, ఇది పెద్దదనమాట. ఇప్పుడే పైనుంచి కిందకి దింపాను. అది ఫిష్ పాట్ ఎక్వేరియం. అక్కడికి వెళ్ళిన తర్వాత పెడతా. నాకు ఎంత ఇష్టమో, ఇష్టపడి కొనుక్కున్నాను పెళ్ళి కాకముందు. పెళ్ళి అయ్యాక తీసుకొచ్చాను. కొన్ని రోజులు వేసుకున్న తర్వాత ఇంకా మా ఇంట్లో ప్లేస్ లేక సరిగ్గా, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఇరుకైపోయింది ఇల్లు. పిల్లలు కూడా చిన్నపిల్లలు కదా, దాని మీద పడిపోవటాలు, నేనేమో ఎళ్ళకండి ఎళ్ళకండి మీద పడిపోతుందని నేను అనటము, అవన్నీ చూసి చూసి విసుకొచ్చి ఇంకా నేను తీసేసాను అనమాట. మొత్తానికి తీసేసాను. ఇప్పుడు పెడతాను అక్కడికి వెళ్ళిన తర్వాత. ఒకసారి తుడిచేస్తున్నానండి. ఇందులో 2 ఉన్నాయి, 3 ఉన్నాయి, మొత్తానికి 3 ఉన్నాయి. అంటే ఓవెన్ కొనుక్కున్నప్పుడు 2 వచ్చినాయి అనమాట, అంటే డబుల్ పెట్టారు. సో నాకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. మూడిట్లో ఒక దాంట్లో కొత్త బట్టలన్నీ పెట్టేశానండి. ఇలాగా దాంట్లో కొత్తవి పెట్టేశాను, ఒక దాంట్లో పాతవి పెట్టాను. పిల్లలకి చిన్న బీరువా కొన్నామండి అమెజాన్లో. అప్పట్లో పిల్లలకు పుట్టిన తర్వాత సరిపోవట్లేదని చెప్పేసి బీరువా కొనాలంటే బోల్డు డబ్బులు, పైగా ఇరుకు కదా. అదేంటంటే 4000 కాస్ట్ కొంచెం ఎక్కువే ఉందిలేండి. అయితే దేని దానికి ఇప్పేసుకోవచ్చు అనమాట. దేని దానికి విప్పేసుకుని ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళచ్చు. సో అందుకని అది కొన్నాము. కానీ తర్వాత అనిపించింది మరి ఎక్కువ కాస్ట్ పెట్టేసామా ఏంటనేది. కానీ ఇప్పుడు పర్లేదులేండి, దాంట్లో ఏమైనా టైలరింగ్ సంబంధించిన పెట్టుకోవచ్చు. కానీ సరుకు ఉంటే ఏం పోదు, కానీ అనవసరంగా కొనుక్కోకూడదు అనమాట. అవసరమైతేనే కొనుక్కోవాలి. మాకు అవసరం కాబట్టి కొంచెం 4000 రూపీస్ అన్నా కూడా తీసుకున్నాము. ఇప్పుడు పిల్లలవి ఆ బీరువాలో, చిన్న బీరువాలో ఉన్న బట్టలన్నీ దీంట్లో పెట్టేస్తాను. దాన్ని ర్యాక్ అంటారనుకుంటా, ర్యాక్ చిన్నది చూపిస్తాను ఇప్పుడు. దాన్ని క్లీన్ చేయడానికి బయటకు తీసుకురావాలి. డబ్బాలు ఎప్పుడైనా సరే మీరు మంచిగా ఉంటే, నీట్గా ఉంటే ఉంచుకోండి, అసలు పాడేయకండి ఎప్పుడైనా. అంటే మీరు ఓనర్స్ అయితే పర్లేదు, కానీ రెంట్ వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఉంచుకోండి. నాకు ఇవే కాపాడే తెలుసు. ఇప్పుడు ఎంత చాలా బెంగ పెట్టుకున్నానండి అసలు ఇవన్నీ ఎలాగా తీసుకెళ్ళాలి, ఏమైనా మూటలు కట్టి తీసుకెళ్ళాలా, చీరల్లోని మూట కట్టాలా, ఎలా చేయాలి ఏంటనేది భయపడ్డాను. కానీ నాకు తెలియకుండానే ఇన్ని అట్టపెట్లు ఉన్నాయి మా దగ్గర. సో మొత్తం కూడా నీట్గా బట్టతో తుడిచేసి దీంట్లో కొత్త బట్టలు అనమాట. కొత్తవి అంటే ఇంకా మనం ఊరు వెళ్ళినప్పుడు వేసుకుంటాం కదా వాటి, అవి పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం ప్లేస్ ఉంటే మిగతావి కూడా పెట్టేశాను. సరిపోయినాయి కరెక్ట్గా. ఇవన్నీ అక్కడికి వెళ్ళి సర్దుకున్నాక ఉంటుంది అసలైంది, నాకు సినిమా కనిపిస్తుంది. అయిపోయిందండి. ఇదిగోండి సదిరేసాను. ఇంకా మా వారు ప్లాస్టర్ వేసామని చెప్తున్నా అనమాట. ఇంకో దాంట్లో కూడా సదిరేసాను. అంటే రోజు కట్టుకునే ఉంటాయి కదా బట్టలు, ఒక 4-5 జతలు తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే రేపు పిల్లలు వచ్చి ఆడుకున్నా కూడా బయట ఉండాలి కదా, మొత్తం ప్యాక్ చేసేసుకోవాలి, లేదంటే బొద్దింక లోపలికి వెళ్ళిపోతాయి.
ఇదంతా ప్యాక్ చేసిన తర్వాత ఓనర్ వచ్చారనమాట. ఎవరో చెప్పారంటే కింద ఫ్లోర్ అంతా పాడైపోయింది, ఇది పాడైపోయిందని. అంతా బాగానే ఉంది కదా కుమారి అలా అన్నారు ఏంటంటే, లే ఏమో మరి ఎందుకన్నారో, నేను అందరికీ పాజిటివ్గానే చెప్తున్నాను, నెగిటివ్గా ఏం చెప్పట్లేదు, బాగుంటుంది తీసుకోమని చెప్తున్నానండి. మాకు వాస్తు పరంగా ఎలా ఉందని ఒకరు అడిగారండి, బాగుందని చెప్పాను నేను. ఎందుకంటే మేము 10 ఇయర్స్ నుంచి ఉంటున్నామంటే వాస్తు బాగుంటేనే కదా ఉండేది, బాగుందని కూడా చెప్పానని చెప్పాను అనమాట. ఆమె ఫేస్లో గిల్టీ ఫీలింగ్ ఎలా ఉందంటే, అయ్యో అనవసరంగా వాళ్ళని ఇలా అన్నాను అని ఫీలింగ్ అయితే బాగా క్లియర్గా కనిపిస్తుంది. అంతే, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. తను బాగా మాట్లాడింది, నేను కూడా బాగా మాట్లాడాను. ఇంకా భయపడ్డాను మా వారు ఏమైనా గట్టిగా మాట్లాడతారేమో అని. ఆయనకి ఈయనకి అంత ఈజీగా మర్చిపోరండి. నాకు అప్పటికప్పుడు కోపం వస్తుంది కానీ మళ్ళీ పోతుంది. మీరు మామూలుగా ఏదైనా సరే తర్వాత అన్ని రోజులు ఉండదు. సో తను అంత ర్యాష్గా ఏం మాట్లాడి నవ్వుతూ మాట్లాడింది వచ్చి కుమారి అని, నేను కూడా నవ్వుతూనే సమాధానం చెప్పాను. ఈయన ఎక్కడ బయటకు వచ్చి ఎంత గట్టిగా మాట్లాడతారు, ఎందుకులే వెళ్ళిపోయేటప్పుడు గొడవలు, మళ్ళీ మళ్ళీ మంచిగా వచ్చాం మంచిగా వెళ్ళిపోదామని నా ఒపీనియన్ అనమాట. కానీ ఫైనల్గా అయితే నాకు అర్థమైందిలేండి, ఆమె చాలా ఫీల్ అవుతుంది. మా అడ్వాన్స్ వాళ్ళ దగ్గర 1 మంత్ ఉందండి, 4th కల్లా ఇచ్చేస్తానని చెప్పింది. ఈయన అడిగారనమాట ఎప్పుడు ఇస్తారు అడ్వాన్స్ అంటే 4th కల్లా వేసేస్తానని చెప్పింది. మనం ఖాళీ చేసిన తర్వాత ఇవన్నీ క్లీనింగ్ చేయించిన తర్వాత ఆ అమౌంట్ కట్ చేసుకుని వేస్తారనమాట. ఇది వరకు అందరూ ఖాళీ చేసిన పర్లే కదా, ఎంతమంది ఖాళీ చేశారో, మేము మాత్రం అలాగే స్ట్రిక్ట్గా ఉండిపోయాం. సో ఇదండి, ఇదంతా చెత్త ఉంది, చెత్త బండి వచ్చేసిన అంతా వేసేసాం, మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. తర్వాత ఈ ట్రాక్ అదిని ర్యాక్ ఈ ర్యాక్ 4000 రూపీస్ పెట్టి అమెజాన్లో 5 ఇయర్స్ బ్యాక్ కొన్నాము. ఇది ఇలా రాదనమాట, మొత్తం కూడా దేని దానికి సపరేట్గా వస్తుంది, మనమే గ్యాదర్ చేసుకోవాలి. దాని మీద ఉంటుంది బ్యాక్, ఇది బ్యాక్ అని, ఇది ఫ్రంట్ అని, ఇది రైట్ అని, ఇది లెఫ్ట్ అని అన్నీ ఉంటాయన్నమాట. సో మనమే అన్నీ కలిపేసుకుని పెట్టేసుకోవాలి. ఈజీ, పెట్టుకునేటప్పుడు చాలా ఈజీగానే ఉంటుంది, తీసేటప్పుడు మేము ఇబ్బంది పడ్డాం మరి, అసలు రాలేదు. ఇదంతా నీట్గా తడిబట్టతో తుడిచేసి దేని దానికి విప్పేసాం. ఈయన ఏమన్నారంటే, ఎలాగో మనం ట్రక్కే వస్తుంది కదా, ఎందుకు అన్నీ అలా ఇప్పేస్తున్నావు అని అంటే, నేను అన్నానమాట, మంచి నీట్గా లోపల నుంచి క్లీన్ చేసుకోవచ్చు, ఎప్పుడో మనం క్లీన్ చేసాం చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్తే సరే అన్నారు. కానీ చెత్త మాత్రం బాగానే వచ్చిందిలేండి. నేను చెప్తున్నాను కదా, ఇన్ని రోజుల నుంచి మేము ఎందుకు ఇంత క్లీన్ చేస్తున్నామంటే డీప్ క్లీనింగ్ మాట. మళ్ళీ అసలు ఎక్కడ కూడా బద్దకించకుండా మొత్తం చేసాము. ఇదంతా బయటకు తీసేసుకొచ్చి పరుపు గట్టిగా కొట్టామన్నమాట కర్రతోటి, ఏమన్నా చెత్త ఎంత బూడిద ఏమైనా ఉంటే వచ్చేస్తుందని. అది అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నా వల్ల అవ్వట్లేదు, మా వారిని తీసుకొచ్చానమాట. సో కొన్ని తిప్పలు పడ్డాం మేమైతేని. ఎలా పెట్టేటప్పుడు బాగానే పెట్టామండి, మరి రాలేదు. గంట సేపు అండి, దగ్గర దగ్గర 40 మినిట్స్ కష్టపడితే కానీ అన్నీ రాలేదు. వచ్చిన తర్వాత మంచిగా ఏమంటారు ఇది, బొద్దింకలది కొట్టేసి స్ప్రే మొత్తము మంచి నీట్గా తుడిచేసి కొత్త దానిలో చేసేసుకున్నాం అనమాట. కడిగేసాను కూడా నేనైతే, తుడిస్తే సాటిస్ఫాక్షన్ రాలేదని చెప్పేసి మళ్ళీ సబ్బు పెట్టి తుడిచేసాను. ఇదిగో లోపల అన్నీ బాగానే ఉంది, చెత్త అంతా దుమ్ముందంట. ఈ పైన రాలేదు, కష్టపడ్డాంలేండి మొత్తం మీద. ఈయనే కష్టపడ్డారు ఎక్కువ, నేను కాదు. నేను ఫోన్ పట్టుకుని కూర్చున్నాను, బాగా నీరసం వచ్చేస్తుంది అనమాట. చేస్తున్నాం కదా పొద్దునుంచి, ఇదంతా బాడీ రిలేటెడ్ వర్క్లు అనమాట. ఇంత బాడీ రిలేటెడ్ వర్క్లు చేయాలంటే చాలామంది అంటున్నారు వర్క్ అని పెట్టుకోవచ్చు కదా అని. ఇలా చేయరండి, చెప్తున్నాను కదా, మనం చేసినంతగా చేయరు. ఏదో టైంపాస్ కోసం అలా అలా చేసేసి వెళ్ళిపోతారు అంతే. ఇంకా అలా చేయించుకునే బదులు మనమే కొంచెం ఓపిక చేసుకుని చేసుకుంటే బెస్ట్. మళ్ళీ 3,000 4,000 అడుగుతారు. ఇప్పటికే మాకు కొంచెం టైట్గానే ఉంది ఫినాన్షియల్గా, అక్కడ అడ్వాన్స్లు అవన్నీ ఇవ్వాలి కదా. ఇంకొంచెం స్ప్రే కొట్టేసి మొత్తం కూడా నీట్గా మూల మూలన ఎక్కడా కూడా ఇంకేమీ లేకుండా అనమాట. దేని దానికి సపరేట్గా పక్కన పెట్టేసాం. ఇది పెట్టిన తర్వాత ఇంకా అన్నం తిని కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను. స్నానం చేసేసి ఇంకా మళ్ళీ మొదలవుతున్నాయి నా బట్టలు అనమాట. ఇది వచ్చేసి రోజు వేసుకున్న బట్టలు. ఇంకా బీరువాలో చీరలు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేశాను. కొన్నేమో బ్యాగ్లో పెట్టేశాను చీరలు. మంచి చీరలు, పట్టు చీరలు ఉంటే నాకు దగ్గర బ్యాగులు ఉంటాయి కదా, మనం ఊరు వెళ్ళినప్పుడు బ్యాగులు వాడతాం, అవి వాటిలో పెట్టేశాను. నాయే ఎక్కువ ఉన్నాయి, మా వారు ఇంకా తక్కువ ఉన్నాయి, నావే ఎక్కువ ఉన్నాయి బాగా. ఇంకా బీరువాలో కొన్ని లైట్గా కొన్నే ఉన్నాయండి, ఎక్కువ లేవు. మోస్ట్లీ అన్నీ తీసేసాను. అది అవి పర్లేదులే అంటున్నారు అన్నమాట ఈయన, కొన్ని ఉన్నా పర్లేదులే అంటున్నారు. ఇప్పుడు మిషన్ నుంచి ఆయిల్ తీయాలండి. ఆయిల్ తీసేసి అది కూడా స్క్రూ ఇప్పేసి రేపు పొద్దున పెట్టేసి రావాలి, ట్రక్ రాకుండానే. ఇంకా బీరువాలో బట్టలు ఉన్నాయి, అవి కూడా తీసేస్తాం ఇదంతా కూడాని. కొన్ని వరకు పట్టాయి, ఇంకా కొన్ని అయితే ఇంకా నేను బ్యాగ్లో సదిరేసుకున్నాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత మడత పెడతానండి, ఇప్పుడు ఏమనుకోకండి ఎందుకక్క అలా పాడేస్తున్నామని. అక్కడికి వెళ్ళాక ఎలాగో నేను మడత పెట్టుకుని పెట్టుకోవాల్సిందే. ఇలా పెడితే కొంచెం ఎక్కువ పడతాయి కదా, ఒకదాని మీద ఒకటి పెట్టే కన్నా. ఈ కొత్త లెగ్గిన్స్ ఇవన్నీ కూడాని అక్కడికి వెళ్ళాక చక్కగా ఐరన్ చేసుకుని నీట్గా పెట్టుకుంటాను. నాకైతే ఇవన్నీ చూస్తుంటే 15 రోజులు పడుతుందేమో అనిపిస్తుంది. ఇప్పుడు 5 రోజుల నుంచి నేను అన్నీ కూడా చేస్తుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా పెట్టలేం కదా, అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలి కదా. ఖచ్చితంగా 15 రోజులు అయితే పడుతుందండి.
చూడండి, అయిపోయింది మొత్తం కూడా నీట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్ నుంచి వాళ్ళకి తినిపించి, హోంవర్క్లు ఏం లేవు, ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చి ఇప్పుడు స్టీల్ సామాన్ల మీద పడ్డాను. ఇలా తుడుస్తుంటే నీట్గా లేదనమాట. అబ్బాయి ఇవన్నీ తుడడాలు ఎందుకని చెప్పేసి మొత్తం తోమేశాను అనమాట. ఇందులో ఉన్నవి పప్పులన్నీ కూడా ఒక ప్లేట్లో వేశాను. తోమడం, కడిగేయడం, తుడిచేయడం, మళ్ళీ కొంతసేపు గాలిలో పెట్టి ఆరిన తర్వాత మళ్ళీ పప్పులు వేయడం. ఎక్కువ సామాన్లు కూడా లేవులేండి, ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళి తీసుకురాలేదు. ఎలా ఇల్లు ఖాళీ చేస్తున్నాం కదా, అక్కడికి వెళ్ళాక తెచ్చుకోవచ్చు, ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి మోసుకుంటూ వెళ్ళాలని తోమేశాను. శుభ్రంగా తోమేసి కడిగేసాను, కడిగేసి తుడిచేసాను. ఇప్పుడు మళ్ళీ ఇది తోమాలి. ఇప్పుడు నేను నాకే ఎక్కువ పని ఉంది, ఆయనకేమో కొంచెం హెవీ వర్క్, నాదేమో ఇంకా కిచెన్లోవి. అయితే నేను ఏం చేశానంటే ఈజీగా అయిపోతుంది కదా స్ప్రే కొట్టి తుడుద్దాం అనుకున్నాను, కానీ అంత ఈజీగా రాలేదు ఇది. కొంచెం గట్టిగానే క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇంకా అక్కడ సింక్ దగ్గర తీసుకెళ్ళిపోయి బాగా తోమేశాను అనమాట. బాగా తోమేసి కడిగేస్తే మంచి నీట్గా వచ్చేసింది. చిన్న స్టాండ్ అండి. ఈ స్టాండ్ నేను నిన్న వర్ధమాన్లో కూడా చూశాను, స్టీల్ ఫ్యాక్టరీలో కూడా బాగుంది. కానీ ఇది నేను పెళ్ళి అయ్యాక కొన్నదనమాట. అప్పుడే 10 years back కొన్నాము. బాగుందిలేండి 10 years back అయినా. సో ఇప్పుడు ఇలాగ గట్టిగా తోమేస్తే వచ్చేసిందండి. ఎక్కువ ఏం కష్టపడలేదు, ఇలా గట్టిగా తోమేశాను అనమాట. ప్రతి మూల మూల ఎక్కడా కూడాని కొంచెం కూడా ఎక్కడా కూడా ఏమీ లేకుండా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం 10 రోజులకు ఒకసారి తోముకుంటే మంచిది అనిపించింది నాకు. ఇలా మొత్తం తోమేశాను, గట్టిగా పీచు పెట్టేసి తోమేశాను ఇలాగ. ఇక్కడ కూడా అంతే, కింద పీచు పెట్టేసి కింద పైన మొత్తం వాటర్ వేయటం తోమటం, వాటర్ వేయటం తోమటం, అలా మొత్తం అయిపోయిన తర్వాత అంతా క్లీన్గా అయిపోయిందిలేండి. తుడిచేయాలి ఇలాంటివి, లేదంటే తుప్పట్టేస్తాయి అన్నమాట. క్లీన్ చేసేసిన తర్వాత నీళ్ళు పెట్టి మొత్తం చేస్తాం కదా, మళ్ళీ తుడిచేసి గాలిలో పెట్టాలి, బాగా ఆరనివ్వాలి, లేదంటే మాత్రం తుప్పట్టేస్తాయి ఎక్కడికక్కడ. పండగలు వచ్చినప్పుడు మాత్రమే క్లీన్ చేసేదాన్ని. ఈసారి 10 రోజులకు ఒకసారి చేసుకోవాల్సిందే, లేదంటే కొంచెం జంకు పట్టేస్తుంది అనమాట. కొద్దిగా మట్టి ఉంది, ఎంత తోమినా కూడా రాలేదు. ఒకసారి కడుక్కుని మళ్ళీ వస్తాను. చేసినప్పుడు ఏదైనా ఇలాగ కనిపించింది అనుకోండి నాకు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. చేస్తే మొత్తం ఎంత టైం పట్టినా పర్ఫెక్ట్గా చేయాలి అని. ఇంకా మా వాళ్ళు ఆడుకుంటున్నారు చక్కగా. మా చిన్నోడు రానని, నాకు అక్కడ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు నేను రానని. నేనేమో ఏం కాదమ్మా ఉంటారు ఫ్రెండ్స్ అని నేను 2 రోజుల నుంచి వాడు ఏడుస్తున్నాడు, నేను రాను నేను రానని.
ఇదిగోండి ఇక్కడ కూడా అయిపోయింది మొత్తం. బట్ట పెట్టి తుడిచేసామనుకోండి గాలికి తొందరగా ఆరిపోతుందిగా, లోపల పెట్టేయచ్చు. ఈ లోపల నుంచి మూల నుంచి మొత్తం కూడా నీట్గా తుడుచుకోవాలి. అయిపోయిందండి. ఇల్లంతా మళ్ళీ ఒకసారి తుడిచేస్తాను. అయితే పైన ఇంకో అట్టపెట్టి ఉంది కదా అక్వేరియం పక్కన, సో అది కూడా తీసేసాను అనమాట. మా ఆయన పొద్దున మా ఆయన చేసే పనులన్నీ ఒక్కొక్కసారి ఇలాగే ఉంటాయి. పొద్దున్న చెప్పాలి కదా దాంట్లో థర్మోకోల్ ఉన్నాయని, నేను చూడలేదు, ఆయన చూశారు. థర్మోకోల్ ఉందని చెప్తే నేను చెత్త డబ్బాలో పాడేస్తాను కదా, చెప్పలేదు. ఇప్పుడు తీస్తే 2 థర్మోకోల్స్ వచ్చింది, మళ్ళీ చెత్త తయారైపోయింది. ఇప్పుడు స్టీల్వి వంటవి అన్నీ కూడా దీంట్లో ఎన్ని పడితే అన్ని వేసేసాను. ఈ స్టీల్ డబ్బాలు ఉన్నాయి కదా బ్యాగ్లో పెట్టి అక్కడ తీసుకెళ్ళి వంట రూమ్లో సదిరేసాంలేండి. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్నవే కదా, పైగా దగ్గరగా తీసుకున్నాం కాబట్టి ఇలా చేసుకున్నాం అనుకోండి ఒకటే రౌండ్లో అయిపోతుంది అనమాట. లేదు 2-3 రౌండ్లు వేసారనుకోండి దానికి తగ్గట్టు డబ్బులు తీసుకుంటారు, అది మా బాధ. అందుకనే కొంచెం కష్టపడాల్సి వచ్చింది, నేను ఎక్కువగా కష్టపడాల్సి వచ్చింది. టైలరింగ్ మెటీరియల్స్ అవన్నీ కూడా సర్దుకుని. అయితే ఇక్కడ వాళ్ళందరూ అంటున్నారు నువ్వు వెళ్ళగా నాకు మెసేజ్ పెట్టి నేను తీసుకొస్తాను బట్టలు, నువ్వు కుట్టే వరకు ఎవరికి ఇవ్వనని అంటున్నారనమాట. దగ్గరే తీసుకుంటాం వల్ల ఇది ఒక మంచి బెనిఫిట్ అయింది నాకు. లేదంటే మళ్ళీ కొత్త కస్టమర్ తోటి వాళ్ళతో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడంటే వీళ్ళందరూ నాకు బాగా అలవాటు అయ్యారు కాబట్టి కొంచెం ఫ్రెండ్స్గా కుడతాను, కానీ అక్కడ అలా కాదు కదా, అందుకనే కొంచెం భయం వేసింది కానీ దగ్గరగానే దొరికిందిలేండి. అయిపోయింది, ఇవన్నీ సదిరేస్తున్నాను. ఇవన్నీ సదిరేసి ఆయన ఇంకా టేప్ పెట్టేసి బిగించేస్తారులే తర్వాత. అన్నీ స్టీల్ అన్నీ వేసేస్తున్నానండి. ఇది పడుతుందో లేదని చూస్తున్నాను అనమాట. ఇది కూడా అంతే, ఇంకా అయిపోయినట్టే. ఇది మొత్తం పైన ఎక్వేరియం ఒకటే ఉంది, అది తీస్తాను. ఈయనను ఇప్పుడే తీయమంటే అప్పుడు తీద్దాంలే, అదంతా కూడా కొంచెము గాజుది కదా పగిలిపోతుంది, తర్వాత తీస్తానులే అంటున్నారు. సో ఇప్పుడైతే మా వాడికి ప్రాజెక్ట్ వర్క్ అండి, తులిప్ చేయాలంట. సో నేనైతే ఇలాగా ఈ పర్పుల్ కలర్ అయితే తెచ్చాను. అసలు మైండ్ ఒక చోట మనసు ఒక చోట ఉంటే అస్సలు అవ్వదండి. నేను ఎంత ఈజీగా చేసేసేదాన్ని ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే. ఈసారి అయితే చాలా తిప్పలు పడాల్సి వచ్చింది. ఎందుకంటే నా బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదు, అంతా కూడా మనసంతా కూడా ఈ సర్దదాల మీద ఉంది. ఎంత సదిరినా ఇంకా వస్తానే ఉన్నాయి. సో కాబట్టి నాకైతే కొంచెం టైం పట్టింది. తర్వాత చిరాకు కూడా వచ్చేసింది ఈసారి అయితే, నీ ఏంటి తలనొప్పి ప్రతిసారి అని. కానీ ఈ సంవత్సరమే, మళ్ళీ సంవత్సరం ఇంకా మనోళ్ళకి ఉండదు.
ఈ ఒక్క సంవత్సరమే. ఇంకా అందుకనే కొంచెం ఓపికతోటి చేస్తున్నాను అనమాట. ఇవంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని పెట్టేసుకుంటే వచ్చేస్తుంది తులిప్పు. చెప్పాను కదా మనకి మైండ్ సరిగ్గా లేక లేట్ అయిపోయిందనమాట. ఎన్నిసార్లు ఇప్పానో ఎన్నిసార్లు తీసానో ఫైనల్గా అయితే అయిపోయిందిలేండి. ఇంకా ఈ కెమెరాతోటి కాదని చెప్పేసి కెమెరా ఆఫ్ చేసేసుకుని మంచం ఎక్కేసి అప్పుడు బ్రెయిన్ కొంచెం మైండ్ సెట్ చేసుకుని అప్పుడు చేశాను. అప్పుడు వచ్చింది, అంతకంతసేపు రాలేదు. ఇదిగోండి ఇటు అటు తిప్పుతూనే ఉన్నాను, తిప్పుతూనే ఉన్నాను. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.